పాకిస్తాన్, అఫ్గానిస్తాన్ మధ్య ఉద్రిక్త పరిస్థితులు కొనసాగుతున్నాయి. ముందు తాలిబన్లపై పాకిస్తాన్ ఆర్మీ బాంబుల వర్షం కురిపించగా, ప్రతీకారంగా తాలిబాన్లు పాకిస్తాన్ సైన్యం అవుట్ పోస్టులపై డ్రోన్ బాంబులతో దాడి చేశారు. రెండు వైపులా కూడా పదుల సంఖ్యలో ప్రాణాలు కోల్పోయారు. దీంతో పాకిస్తాన్, అఫ్గానిస్తాన్ మధ్య 48 గంటల కాల్పుల విరమణ ఒప్పందం కుదిరింది. సీజ్ ఫైర్ ముగిసిన వెంటనే పాకిస్తాన్ మరోసారి తన వక్రబుద్ధిని చాటుకుంది. అక్టోబర్ 17న జరిపిన బాంబు దాడిలో పాకిస్తాన్ సైన్యం ముగ్గురు అఫ్గాన్ దేశవాళీ క్రికెటర్లను హతమార్చింది. ఈ విషయాన్ని అఫ్గానిస్తాన్ క్రికెట్ బోర్డు ధృవీకరించింది. పాకిస్తాన్ అఫ్గానిస్తాన్ సరిహద్దు ఘర్షణల తర్వాత సోషల్ మీడియాలో 93,000 అనే సంఖ్య వైరల్ అవుతోంది. పాకిస్తాన్ సైనికులు పారిపోయినప్పుడు వారి దుస్తులను అఫ్గాన్ దళాలు ప్రదర్శించడాన్ని నెటిజన్లు 1971 భారత్ పాక్ యుద్ధంతో పోల్చుతున్నారు. 1971లో 93,000 మంది పాక్ సైనికులు భారత్ ముందు లొంగిపోయినందుకు గుర్తుగా అఫ్గాన్ యాక్టివిస్టులు దీన్ని 93,000 ప్యాంట్స్ సెరమనీ 2.0 అని అభివర్ణించారు. సోషల్ మీడియాలో చేస్తున్న ఈ ట్రోలింగ్ పాకిస్తాన్కు 1971 నాటి అత్యంత అవమానకర సైనిక క్షణాలను గుర్తు చేస్తోంది. ప్రస్తుతం రెండు దేశాల సరిహద్దు ఘర్షణలు జరుగుతున్న సమయంలో పాకిస్తాన్ సైనికుల దుస్తులను అఫ్గాన్ దళాలు ప్రదర్శించడం పాకిస్తాన్కు 1971 నాటి అవమానకర లొంగుబాటును గుర్తు చేసిందని నెటిజన్లు అంటున్నారు. 1971లో భారతీయులకు లొంగిపోయారు, 2025లో ఆఫ్ఘన్లకు లొంగిపోయారు. టీం 93,000 విషయంలో ఏమీ మారలేదు అంటూ ఒక ఆఫ్ఘాన్ కార్యకర్త ఎక్స్లో హేళన చేస్తూ పోస్టు పెట్టాడు.